మేము గంగిరెద్దులు ఆడుతాను దెంగుదురు డబ్బులా, మేము గంగిరెద్దులు ఆడుతాను దెంగుదురు డబ్బులా.
ముంగిసులే
ముంగిసి పెట్టేది ఇప్పుడు చంపేస్తాను అనుకున్నావు. ముంగిసులు పెట్టేవాళ్ళు ముంగిసి పెట్టేది ఇప్పుడు చంపేస్తాను అనుకున్నావు.
ముంగిసులే.
ముంగిసులు పెట్టేవాళ్ళు గంగిరెద్దులు ఆడిచేవాళ్ళగా పట్టండి నీకు ఏతోన్నారు ఏతో గంగిరెద్దులు ఆడిచేవాళ్ళగా పట్టండి నీకు ఏతోన్నారు ఏతో. నా అబ్బి కొడుకు ఎదురు నువ్వు ఇచ్చేది మాకు పని పోరే. నా అబ్బి కొడుకు ఎదురు నువ్వు ఇచ్చేది మాకు పని పోరే. అదే నువ్వు పట్టుకొని అమ్మ ఎగురు రాముడు అవునరా.
చెప్పేది అంటావా?
ఏం చెప్పు?
పక్కూర్లో జాతర జరుగుతుంది కదా, అద్దెకి తెచ్చాం మేము.
జరిగితే అది తెచ్చా
ఊరికే గంగిరెద్దులు అయ్యి ఆడిచ్చారు కొంచెంసేపు. 2 లక్షలు 2 లక్షలు ఈవెంట్ బాబాయ్.
మేము ఆడియాలా? నీ బతుకు శారణాలు కానీ ఎవరు నువ్వు గంగిరెద్దులు దాని ఐదాని ఎవరు ఆడియమంటారు మమ్మల్ని?
గంగిరెద్దులనే రాముడు రాముడు అనలేవు నువ్వా?
మేము అనేమా?
మాకు అవసరం అట, మాకు అవసరం.
మేము అనేది మాకు అవసరమా?
అవసరం కాదు, 50,000 పిత్త.
ఎవడికి ఇప్పిస్తారా నువ్వు? రే ఎవడికి కావాలరా
చెరో 25,000 తీసుకోండి.
మాకొద్దు, మాకొద్దు.
నీ 25,000 ఎవడికి కావాలరా?
ఏయ్ బరిగొడ్లు మేపే వాళ్ళకి మీలా
రే నీ 25,000 రే నీ రే బరిగొడ్లు మేపితే నీ 25,000కి మేము గంగిరెద్దులు మేపేవాళ్ళం, ఆడిచ్చేవాళ్ళమా?
మేపేళ్ళు మేపేళ్ళు.
ఒక రోజులో 25,000 రావట్లే నీకా?
నీ జన్మ పోడుగా నేను జన్మరా నీది నీది.
గంగిరెద్దులు ఆడిలే నువ్వా?
మేము ఆడిచ్చాను గంగిరెద్దులా, మేము ఆడిచ్చామా?
కోతులు
అరే
ఎప్పుడు
పట్టేవాళ్ళు లాగా ఉన్నాడు, గంగిరెద్దులు
నేను
ఎప్పుడు ఎప్పుడు
ఆడలేడా?
కోతులు పట్టేవాళ్ళగా అంటారు. నువ్వో నేను కోతులు పట్టేవాళ్ళాగందా? నువ్వో నేను కోతులు పట్టేవాళ్ళాగందా?
నేనా?
అరే నువ్వు గాలి తిరిగే రకాన్ని నువ్వు పని చేసి బతికే రకాన్ని కాదు. నీకు ఉద్యోగం ఇచ్చింది ఇంత సన్నాసి నాయాలు అయ్యావా?
సరే మాట చెబుతా, మాట చెప్పేది.
నీ జన్మ కాడు.
ఏమి చెప్పమాట?
ఏంటి నువ్వు చెప్తావు? బాగా సన్నాసి నాయాలు
ఏమి చెప్పేది?
గంగిరెద్దులు ఇగో
ఏమి చెప్పేది?
యాదవా యాదవన్నారు యాదవా ఏమిట్రా ఏమిట్రా నువ్వు మాట్లాడు.
గంగిరెద్దులు ఆడియాలి బాబాయ్.
మేము ఆడు, మేము ఆడు మా చేతి కానీ
అరే గంగిరెద్దులు ఆడిచేది యాదవ. ఈడంత యాదవను మనం ఏడ చూడలేదు రేడు.
మీరు విలేజ్లో గంగిరెద్దులు రావా?
ఈడెవడు
వస్తాయి వస్తాయి
అట్లా ఆడిచ్చేవాళ్ళు రారా?
అరే ఈ యాదవతో మనకెదురా? ఈ యాదవతో
వస్తాయి వస్తే మాకేనట, వస్తే మాకేనట.
యో చెప్పేది
చేయొత్తా ఒంటి మీద ఎవరు యాదవన్నారు?
బరిగొడ్లు మేపేలా మీరు గంగిరెద్దులు.
బరిగొడ్లు మేపితే నీకేమరా? మేము బరిగొడ్లు మేపుకుంటాం, ఏ మేపుకుంటాం, నీకెదురా?
అవునయ్యా, తాడు పట్టుకొని లాక్కొని రాడికే.
మాకే అవసరం.
మాకేం అవసరం రా? గంగిరెద్దులు ఆడిచేవాళ్ళు అంటారు మేము.
నువ్వు ఆడియొద్దు అదే ఆడిద్ది, నువ్వు ఆడియొద్దు అదే ఆడిద్ది.
గంగిరెద్దులు ఆడిచేవాళ్ళు, గంగిరెద్దులు ఆడిచేవాళ్ళు. అదే ఆడితే మేము ఆడ ఇస్తామండి, మేము పట్టుకుంటామా?
నువ్వు అడుచుకో, నువ్వు అడుచుకో, మాకే
చెప్పేది నేను
మాకేం పనిరా?
పెట్టి వస్తే
రెండు గంగిరెద్దులు
ఏ బా
వస్తే
చెరో తాడు పట్టుకోండి.
ఏ రెండు గంగిరెద్దులు మేము పట్టుకొని ఆడిచ్చేమంటారు.
మాకే అవసరం.
యాదవ అన్నారు యాదవ ఎవడు రీడా?
గంగిరెద్దులు నేను ఆడమంటుంది, ఏమైంది గంగిరెద్దులు ఆడితే?
ఏ పోరా, బరిగొడ్లు మేస్తే నీ గంగిరెద్దులు ఆడిచేవాళ్ళగా కాకపోతే అంటారు నీకు.
బరిగొడ్లు మేపేవాళ్ళగా మీరా? ఒక పూటే సాయంత్రం పూట.
ఏ బారా ఏ పోరా యాదవ ఈ యాదవ.
ఇగో మీ బరిగొడ్లు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పేది అంటావా?
ఏ బరిగొడ్లు గంగిరెద్దులు దగ్గర నువ్వు అసలు నువ్వు ఇక్కడికి రాబగాలో.
మరి మర్యాదకి 50,000 రూపాయలు కాంట్రాక్ట్ వస్తుంది నీకు.
ఏ నీ 50,000 వద్దు మాకు, 50,000 వద్దు, 1,00,000 రూపాయలు
25,000 రూపాయలు చెరో 25,000
మాకొద్దు, పాతికేళ్ళతో బాగా
వద్దు, పోరా పోరా.
చెప్పి నీకు అర్థం.
రే ఏ బా ఏ బా ఏంటి ఆడుతున్నావు ఏంద్రా?
ఇంటికాడ బరిగొడ్లు కట్టేసి రాండి.
ఏ ఏంది నోరు లేకుతుంది?
కట్టేసింది.
ఏంది నోరు లేకుతుంది ఏంద్రా?
రోజుకు
ఏందినా
ఏ తన్నులు తింటావు ఏంది?
కేసు వేసుకొస్తానండి.
నోరు లేకుతుందే? లా ఎంబడి కొడుకు తోట తెస్తాయేమనుకున్నావు?
రోజుకు కేసు వేసుకో, రోజుకు కేసు వేసుకొస్తున్నాం.
లా ఎంబడి కొడుకు తోట తెస్తాయేమనుకున్నావు?
మిమ్మల్ని చూస్తే నాకు బాధ అనిపించింది.
ఏమిటి బాధ? ఏమిటికి
నీకు బాధ అనిపించిందిరా? నువ్వు రోజు గంగిరెద్దులు ఆడిచ్చేవాడు కదా, నువ్వు బాధ అనిపించింది నీకు.
మాట సరే మాట చెప్తాను.
ఎవడు ఎగిరొస్తాయా? తిన్నామా దెంగదామా అన్నా లెక్కలో ఉండరు డబ్బు.
రేపు అక్కడ ఆ ఊరులో ఉందా గంగిరెద్దులు ఆడుతావా? 4 చోట్ల ఉంది, 4
ఎవడు
ఉంటే ఉండేవా?
రోజులు ఉంది వస్తున్నాయి.
ఏంది
4 రోజులు వద్దురు మీరు.
ఉంటే మాకెందుకు?
ఏడకరా? మాకేం పనిరా?
మీకే ఇంత కాంట్రాక్ట్.
అరే మాకు అవసరం లేదురా నీ కాంట్రాక్ట్ వద్దు, ఏ నీకు ఫోన్ నెంబర్ వద్దు, మాకు గంగిరెద్దులు వద్దు, పోరా యాదవ.
యో ఫోన్ నెంబర్ అన్న పెడతాం ఇది. ఇంకోసారి గంగిరెద్దులు వైపు ఇగో మర్యాద చదువుతున్నా,
ఏ పోరా. ఏం చేస్తావా?
ఏం మరి పద్దాకాలు
నాకు తెలిసిన వాళ్ళు ఎవరు
ఏం చేస్తావా?
చెప్తామే, ఏం చెప్తావు
లేరు గంగిరెద్దులు ఆడిచ్చేవాళ్ళు.
ఏ గంగిరెద్దులు ఆడిచేవాడు నువ్వురా యాదవ, మేము
పద్దాక?
నాకు తెలిసిన వాళ్ళు లేరు గంగిరెద్దులు ఆడిచ్చేవాళ్ళు.
ఎట్టగలుగుతురా? లేకపోతే మానుకో మానుకోరా.
ఏంది నా ఎలుకలు పట్టేవాళ్ళలాగా ఉన్నాడు
ఏది మరి ఏ పట్టేది
ఏయ్ కుక్కలు పట్టే మొహం అరే పందికొక్కులు పట్టే మొహం వాడు.
కన్నాల్లో లాగి.
అరే పందికొక్కులు పట్టే మొహం వాడు నువ్వురా పట్టే యాదవా.
అసలు నేను 10 కుక్కలు పట్టేవాడిని. సరే నువ్వు గంగిరెద్దులు ఆడుతురా, తాడు పట్టుకొని ఇట్లా చనలేవా?
నాకే మరి గంగిరెద్దులు ఆడతానికి నేను ఏ పోరా, నేను గంగిరెద్దులు ఆడేసేవాళ్ళగా కనపడ్డా ఉంటారు మేము.
మాకే అవసరం, మాకే అవసరం రావటానికి మాకే అవసరం.
మాకేం పని రా? ఎవరు ఈ యాదవ ఉన్నారు యాదవ?
ఏంది గంగిరెద్దులు ఆడితే తప్పే ఉందా?
ఏ పోరా, ఏయ్
తప్పే తప్పే.
తప్పే ఉంది గంగిరెద్దులు.
నువ్వు తప్పు కదా, మేము గంగిరెద్దులు ఆడేసేవాళ్ళగా కనపడ్డా.
నువ్వు అడుచుకోపో, నువ్వు అడుచుకోపో, నువ్వు అడుచుకోపో.
మాకేం పని రా? మాకేం పని రా?
చెప్పేదేను, బరిగొడ్లు మేపుతున్నావు నువ్వా?
మేపితే మేపితే
బరిగొడ్లు లాగే ఉంటాయి తాళ్ళు కూడా అట్లకే.
మా ఉంటే తాళ్ళు ఉంటే మాకేం సంబంధం?
ఏ రాముడు రా అంటే కూర్చునిది అది.
రాముడు కాదు సీతమ్మ రా అనలేదురా. యాదవ నా యాదవ, ఈడెవడు యాదవ?
ఇప్పుడు నువ్వు ఆ మాట నేను ఒప్పుకున్నా, చెప్పేది నేను ఒక గంట 10 వస్తున్నా, ఒప్పుకున్నా, టైం అయిపోతుంది.
అరే బా బా మాట్లాడగానే ఈడెవడు యాదవ నాయాల? ఎవడు కావాలరా నీ గంటలు లేదు గంటలు లేదు పోరా.
నువ్వు బరిగొడ్లు తోలు పాని బాబాయ్ పాయదాంపా.
ఆడికి ఆడికి వచ్చేది ఆడికి
అడగలేదా అడగలేదా పోరా పోరా. యాదవ ఏంది నువ్వు చెప్పు?
చదువుతున్నా 2 లక్షలు లాస్ వస్తుంది నాకు.
ఏ లక్షలు 2 లక్షలు లేదు 3 లక్షలు లాస్ వస్తే
బరిగొడ్లు తోలండి రాండి, రా నేను తోలుతారా, నేను కట్టేస్తారా నీకు చదువుతున్నా మరి.
ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది ఏంది నువ్వు కట్టేసేది?
నేను కట్టేస్తా పదా.
నా కొట్టు నువ్వు కట్టేసింది యాదవా? పోరా పోరా.
గంగిరెద్దులు ఆడి నువ్వు అసలు తాడు పట్టుకోవా?
మేము ఆడిపో, మేము ఆడిపో. తాడు పట్టుకోము, అసలు ఏం పట్టుకోము.
సరే ఏం పట్టుకో మాకు, నువ్వు పట్టుకో, నువ్వు నుంచోరా పక్కన నుంచి
ఏపా
నాకెందుకు పట్టుకో,
వచ్చి
ఎవడు నుంచోమంట?
మేము పట్టుకో,
సెంటర్ పట్టుకో, పక్కన నుంచో.
మాకు అవసరం లేదు పోవా. ఈడెవరు యాదవా?
మేము పట్టుకోమా.
ఇప్పుడు మాట చెప్పేది నేను,
చెప్పు.
ఏంది నువ్వు చెప్పేది?
పెద్దోళ్ళ ప్రోగ్రాం ఇది, 2 లక్షల కాంట్రాక్ట్.
అయితే
కాంట్రాక్ట్
ఇప్పుడు అది పోయిందనుకో,
మాకేం పని బాబాయ్?
మాకు
ఈ
చెప్పేది డబ్బులు
కాంట్రాక్ట్
కాంట్రాక్ట్ లేదు మాకు కాంట్రాక్ట్.
తీసుకుని వాడుకున్నాం మేము 1,00,000 రూపాయలు. నువ్వు కడతావా?
వాడుకో వాడుకో.
నువ్వు కడతావా?
వాడుకో వాడుకో కట్టుకో.
నువ్వు కట్టు మరి.
మాకేం పని? నాకేం పని రా?
నువ్వు వస్తే 50,000 మీకు ఇస్తా.
మాకు 50 లేదు.
ఏ నీ 50 లేదు నీ పోతు పోరా దగ్గర.
సరే డబ్బులు కట్టు.
ఎవడు కట్టమా?
మాట మాట
ఎవడు కట్టమంటారు? ఎవడు కట్టమా? ఎవడు కట్టమంటారు? డబ్బులు నేను కట్టేదిరా, నేను కట్టేది నీ డబ్బులు.
మరి మేము వాడేసుకున్నాగా
వాడుకుంటే
వాడేసుకుంటే కట్టు.
గంగిరెద్దులు మేపలు ఎవరు దొరకలే మాకు.
ఎవడు దొరకపోతే మానుకో.
తాడు పట్టుకొని ఆ చేతాగు. నువ్వు ఎప్పుడు గంగిరెద్దులు మేపలా?
కొత్త అంబిడి కొడతా ఉంటున్నావు.
గంగిరెద్దులు నాడీలు నువ్వా?
మేము ఆడిచాం గంగిరెద్దులు, మేము గంగిరెద్దులు ఆడిచేవాళ్ళు లాగా పడ్డా ఉంటారు నీకు.
ఏంది నువ్వు నిజం చెప్పు, నిజం చెప్పు.
గంగిరెద్దులు ఆడిచేవాళ్ళు లాగా పడ్డా ఉంటారు. ఏంది నిజం చెప్పేది?
పోయిన సంవత్సరం ఆ జాతరలో గంగిరెద్దులు నువ్వే ఆడిచింది గంగిరెద్దుల్ని.
ఏందిరా యాదవ్? ఏంది ఏ జాతరలో? ఏ జాతర కానీ వెళ్ళేవాళ్ళ కాకపోతే ఉంటారు మేము. జాతరలకు వెళ్ళేవాళ్ళు ఉంటారు మేము. యాదవనా యాదవా
మరి నువ్వు బా సరే,
ఆడికి
అద్దావా?
ఆయన వదిలేంగో, ఆయన రాకపోతే నీకెందుకో
ఆడికి
వచ్చేది
వచ్చేది ఆడికి
అదో
ఆయన వచ్చేది ఏంద్రా? ఆయన వచ్చేది
ఆడికి
50,000 ఒకరికి ఇస్తారా?
ఎవడికి?
మాకొద్దు
ఏంది నువ్వు
నువ్వు గంగిరెద్దు తాడు పట్టుకొని
మాకొద్దు.
ఈడెత్తా 50 నీ 50 లేదు నువ్వు దెంగ ఒకటి నుంచి ఎవరు రాసుకోవాలి.
నేను వెనక సెంట్రల్గా పట్టుకుంటా. అసలు నువ్వు వెళ్ళిపోయా నుంచి నీకు సంబంధం లేదు.
నేనే లేదేంద్రా? నా సంబంధం లేక నీ సంబంధం, నా సంబంధం లేక నీకు
నేను ఆయన అడుగుతున్నా,
ఏంది అడుగుతున్నా?
సంబంధం.
ముసలాన్ని అడుగుతున్నా,
ఏంది అడుగుతున్నా?
ఏంది ముసలాన్ని అడిగేది?
ఆగు, నువ్వు
ఏంది
ఏంది అడిగేది?
వస్తావు రావా?
ఆయన అడిగేది? ఆయన అడిగేది ఏంద్రా?
నేను రాను, నేను రాను.
ఏంది
ఆయన అడిగేది మన్న అడిగేది నువ్వు ఏంద్రా?
సరే గంగిరెద్దులు ఆడితే తప్పేముంది?
ఆడించుకోవా ఆడించుకో ఆడించుకోవా ఆడించుకో, మాకు సంబంధం లేదు బా.
నేను చెబుతాగు, రెండే రెండు చూడు, రాముడు లేయాను పైకి లేచిద్ది అది.
ఎవడికి ఏంద్ర నువ్వు చెప్పేది? అబ్బా రాముడు రాముడు భీముడు లేచింది వీడి మీదకి.
నువ్వే నువ్వు పోయి రావుడు చూడు నువ్వు.
అవునయ్యా, నేను మీ గంగిరెద్దులు మేపేలాగా అనిపిస్తున్నానా?
రాముడు భీముడు లేకపోతే సీతమ్మ తీసుకురా.
మేము కాపాడుతాం, మేము కాపాడుతున్నావా?
అయ్యో అయ్యో
మీ ఇద్దరు గంగిరెద్దులు మేపేలాగా లేరా?
మేము
ఏమనుకో బొమ్మలాడి
మీ కోతులు ఆడించేవాళ్ళ మీ ఇద్దరా?
మేము
ఆడిచాడు నీకు. కోతులు ఆడిచేవాళ్ళు బొమ్మలు ఆడిచేవాళ్ళు కనపడ్డా ఉంటారు. కోతులు ఆడిచేవాళ్ళు బొమ్మలు ఆడిచేవాళ్ళు కనపడ్డా ఉంటారు.
ఎట్లా మరి ఎట్లున్నారు మీ ఇద్దరు?
యాదవనారు ఏమా
సాఫ్ట్వేర్ లాగా ఉన్నారా? సాఫ్ట్వేర్ మీరు ఏమన్నా?
ఏమనుకుంటున్నావు?
సాఫ్ట్వేర్ ఏంద్రా? సాఫ్ట్వేర్ మా ఇష్టం రా.
ఏమనుకున్నావు?
మేము సాఫ్ట్వేర్ నీ చెప్పావా? నీ చెప్పావా? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు నీ చెప్పామంటారు నీకు.
మజాక్ చేస్తున్నావు.
అవునయ్యా, తాడు పట్టుకుంటే ఒక గంగిరెద్దులు వస్తాయి.
మాకేం పనిరా? ఎవడు మాకేం పనిరా? మేము పెట్టుకోమరా, మేము పట్టుకునేదేంద్రా?
ఓయ్ ఇప్పుడు 1,00,000 రూపాయలు కడతారు మీరు, లేకపోతే నేను వాడుకున్నాయి.
రేపా ఎవడు కడతాడు?
ఎవడు కట్టమంటే మేము కట్టాము, మాకు ఇచ్చేంద్ర.
మరి మీరు వస్తే 50,000 ఇస్తా.
మేము రావు రావు.
50,000 ఏవద్దు.
రాకుండా నువ్వు వెళ్ళి చదువుతా,
ఏం
ఏం
నేను మర్యాద
చేస్తావా?
చేస్తావు?
ఏం
చదువుతున్నా.
ఏం చేస్తావు?
చేస్తావురా? ఏం చేస్తా?
కొడతావు
ఏం చేస్తావేంది?
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏం చేస్తావేంది?
మరి
ఏం చేస్తా? ఏం చేస్తా?
మర్యాద చదువుతున్నా. 2 లక్షల రూపాయలు బాకీ అవుతావు నువ్వు.
నీకు మర్యాద చేస్తున్నావు, వేలు మర్యాద.
ఏంటి
ఆయన బాని నీకు మంచి చదువుతాగు.
కనపట్టుకుంటారు.
ఆ జాతరలో గంగిరెద్దులు కానీ ఆడితే
ఏంటి
ఆడించుకోపో, నువ్వు ఆడించుకోపో.
పక్క 4 జాతరలో మనకు పని ఉంటుంది.
ఆడించుకోవా? ఆడించుకోకపోతే మానుకో. యాదవా ఎదురా ఎదురు కక్కుతున్నావేందా?
కాదు,
ఏది కక్కుతున్నావేందమ్మా?
రోజుకు కేసు వేసుకొస్తున్నావు,
మెల్ల సిలువులు పాము సిలువులు పాములు వేసుకుని తిరిగి వాళ్ళలాగా ఉన్నాడు
ఏది కక్కుతున్నా?
రోజుకు కేసు వేసుకో, రోజుకు కేసు
ఈయన. పాము సిలువులు పాములు వేసుకుని తిరిగి వాళ్ళలాగా ఉన్నాడు ఈయన.
మేవా?
వేసుకొస్తావు.
నువ్వురా పాములు ఆడిచాడు, నువ్వురా పాములు ఆడిచే బొమ్మలు ఆడిచారు రకానివే.
కొండ శివులు ఆడిచ్చేవాళ్ళగా ఉన్నాడు నువ్వు. గంగిరెద్దులు ఆడిలేవా?
ఎడ ఎవడు రీడే? ఎడా ఎడ ఎదవ రీడు?
నేనా?
ఎదవ ఎదవ మూత పో.
నేను సరే, నేను ఎదవనే కానీ ఇగో రా, నువ్వు వెళ్ళమాక ఎడకెళ్తా, మర్యాదగా రా.
ఎవడు పోరా. ఏంద్ర నువ్వు ఎవడు అసలు?
ఇప్పుడు నేను 2 లక్షలు కట్టాలి అక్కడ.
ఏం చేస్తావా? రాను రాను పా.
నీ ఇష్టమా?
నా ఇష్టం.
నువ్వు బా అసలు ఆయన వదిలేసే.
మా ఇష్టం.
నువ్వు అసలు ఆయన వదిలే.
ఏంద్రా ఆయన పట్టుకుంటావే?
ఇగో పెద్దయినా మర్యాద చదువుతున్నా.
నీకు మర్యాద ఉండదు, నీకు మర్యాద ఉండదు.
కొడతావు ఏం చేస్తా?
4 గంటల జాతర ఉంది,
మేము జాతర లేదు,
చేసుకోపో, చేసుకోపో.
2 ఆవులు ఉన్నాయి.
మాకు అవసరం లేదు.
యో
ఏంద్ర కక్కుతున్నావు? ఏంద్రా ఏంద్రా ఏం రావు రావు.
నువ్వు రావా? సరే, ఆయన వస్తాడు పో,
ఏడ్సావులే విరిచొచ్చిన.
ఏనా తీసుకెళ్ళరా, తీసుకెళ్ళి
ఆయన వస్తాడు.
నాకు అవసరం, నాకు అవసరం.
వస్తాడు, తీసుకెళ్ళి తీసుకెళ్ళి. ఆయన ఆయన తాకు
ఏడకోలేదు.
నేను తీసుకెళ్తాను, నీకెందుకు?
దెబ్బలు పడతాను అలా.
నీకెందుకు చెప్పు.
మా అన్నయ్య నువ్వు రా, నీకు నాకు సంబంధం లేదు.
అసలు నీకు నాకు సంబంధం లేదు, వెళ్ళిపో.
బా మేము వస్తున్నా బా.
నువ్వు ఆయన కూర్చోమ్మా, నేను తీసుకెళ్తున్నా ఆయన్ని.
బా నేను ఆయన తీసుకెళ్ళలేదు, నువ్వు తీసుకెళ్ళలేదు ఆయన.
ఏడకు తీసుకెళ్ళి, ఏడకు తీసుకెళ్ళి డబ్బులు
50,000 నీకు కుక్కడికి ఎత్తా,
ఎవరికి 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 ఎత్తా 50,000?
ఆయనకి ఎత్తా.
మాకు అవసరం లేదు బా నీ 50,000.
మాకు అవసరం.
అసలు ఏందంట నువ్వు గంగిరెద్దులు ఆడికుండా ఏం చేస్తావంట?
ఏంద్రా గంగెద్దులు ఆడిచింది, గంగెద్దులు ఆడిచేవాళ్ళగా.
ఏదది పనేగా?
ఎవరికి అవసరం? మేము గంగెద్దులు ఆడిచేవాళ్ళగా కాకుండా ఉంటారు. గంగ గుత్తా పడుకుంటుంది.
అట్లయితే బర్రెలు కూడా అమ్మేసేయి. మరి బర్రెగొడ్లు కూడా మేమాక.
ఎవరు ఎవరు బరిగుడ్ల మీద ఏంద్రా?
ఏడుకమ్మాలి, ఏడుకమ్మాలి, వరగడ్డు ఏడుకమ్మాలి,
ఎవరు నువ్వు? నా బరిగుడు తేపరు, నా బరిగుడు తెంపండి నీకు. బరిగుడ్ల మీద ఏంద్రా? నా బరిగుడు తేపరు, నా బరిగుడు తెంపండి నీకు.
ఏడుకమ్మాలి.
బరిగుడ్ల మీద ఏంద్రా? బరిగుడ్ల మీద చంపేస్తాను
అసలు ఇలాంటి పనులు వస్తాయి మీకు మళ్ళీ?
అరే మరి
ఏమనుకున్నావు?
కాదు,
ఏ
మాకు అవసరం.
గంట సేపు
గంట 2 గంటలు కూడా
గంట కాదురా, మేము అసలు రాము పో. నీ దిక్కున రాము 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 పో.
రావా? రావా? సరే, ఆ 1,00,000 రూపాయలు కడుతూ పండి, లేకపోతే ఒక బర్రెని తీసుకెళ్ళి అమ్మేస్తా.
ఎవడు బర్రె? ఎవడు బర్రె?
ఎవరు ఎవరు తీసుకెళ్తా వారిని
ఎవడు బర్రె? కుతుకులో పడుతున్నా అనుకున్నావు, బర్రెని తీసుకుంటాను. ఎవడు బర్రెని తీసుకెళ్తారు నువ్వు? రాసుకెళ్ళి ఆడెగ్గురు లక్ష రూపాయలు దగ్గర మేము కడతామైంది.
సరే, గంగిరెద్దులు ఆడేవా? కొండ సిలువ ఒకటి ఉంది మెల్ల వేసుకొని.
వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసి తిరుగు, నువ్వు వేసి తిరుగు.
మాకేం బర్రె కట్టుకో.
మరి గంగిరెద్దులు ఆడినండి మీరు నా మరిది ఏందంట?
మాకు అవసరం, మాకు అవసరం.
మాకేం బర్రె?
అంత సీదరు ఏందంట మీ
కొంచెం వేసుకుని తిరుగు.
మేము ఎందుకు ఆడుతాం రా?
గంగిరెద్దులు అంటే?
మేము గంగిరెద్దులు ఆడిచేవాళ్ళ కాకుండా ఏది ఊర కాకపోయినా మాకు మేము ఆడాము.
పూర్వకాలం ఏం ఆడిచ్చారా? ఓర్నా కాదు, పూర్వకాలంలో గంగిరెద్దులు ఆడిచ్చారు లేదా?
ఏ పోరా, ఏ పో, ఊరకాలం మేము గంగిరెద్దులు ఆడిచేవాళ్ళగా పడ్డా ఉంటారు.
ఏమో చూసాను.
నీకు ఏదో ఎవరా నువ్వు?
మన సంస్కృతి అదేగా. గంగిరెద్దులు ఆడిలే నువ్వు.
ఏ మేము ఆడిచ్చాము, మాకు తెలుసా? మాకు తెలుసు అంటారు. ఎవడు ఏదో నాయలా
ఆ ముంగిసులు ఆడతావా? ముంగిసుల్ని ముంగిసుల్ని
ఏమంగుతుంది,
ముంగిసి పెట్టేది ఇప్పుడు కూడా చంపేస్తాం అనుకున్నావు. ముంగిసులు పెట్టేవాళ్ళు,
ఏమంగుతుంది?
ముంగిసుల్ని
ముంగిసి పెట్టేది ఇప్పుడు కూడా చంపేస్తాం అనుకున్నావు. ముంగిసులు పెట్టేవాళ్ళు.
నువ్వు వస్తావా రావా?
ఏ రాంపో రాంపో రాము.
రావా? పెద్దయినా డబ్బులు కట్టు, 50,000 కట్టు మరి.
ఎవరు నేత కట్టాలి,
ఏ ఎవరు కట్టాలరా?
మరి మేము వాడుకున్నాం డబ్బులు.
నేత కట్టాలి.
ఎందుకు వాడుకుంటే కట్టుకో కట్టుకో.
వాడు పెట్టుకో, కట్టుకో.
మీకు పని ఎత్తకు వచ్చాగా, మీ పని చేసుకోవచ్చుగా.
ఎవడు పని ఇస్తా? మేము చెప్పామా? మేము చెప్పాము నీకు?
ఏంది బరిగొడ్లు కట్టేస్తారు ఇప్పుడు ఎత్తుకెళ్ళి
నువ్వు చెప్పాము మేము గంగిరి.
ఎవరు ఎవరు కట్టి
ఎవడు కట్టాయి? కట్టాయి చూద్దాం.
ఇంటికాడ కట్టేస్తారుగా. నేను కట్టాను,
మేము కట్టా
కట్టేస్తావు, కట్టేస్తావు.
కట్టేస్తారుగా.
కట్టేస్తాం.
ఎక్కడి నుంచి ఏం పని ఉంది నీకు?
ఏ పని మా
ఏమ
మా ఇష్టం,
ఇష్టం వచ్చినా మేము రాం,
సంతకాలు పెట్టామన్నా డబ్బులు తీసుకున్న పని ఉంది నీకు?
మా ఇష్టం.
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు, మేము రాము జాతరకి.
మరి పాద జాతరకి.
రాబా.
జాతరలో పెద్ద పెద్ద రాజులు వస్తారు.
ఏ రాజులు వస్తే రాజుల దగ్గర దెంగు, లేకపోతే రాజుల దగ్గర దెంగి డబ్బులు దెంగి వాళ్ళు ఆడించుకోరు నువ్వు.
ఇగో మీరు గంగిరెద్దులు ఆడుతారు నచ్చింది అనుకాడికి
అబ్బో గంగిరెద్దులు ఆడితే మేము నచ్చింది, మేము గంగిరెద్దులు ఆడించేవాళ్ళగా పడ్డాం రీడ్గా.
ఏదో చైనా పోయిన ఇస్తారు.
చేయలేదు ఏవద్దు పోతాను.
రాయా మేము గంగిరెద్దులు ఆడతారు దెంగుదురు డబ్బులా, మేము గంగిరెద్దులు ఆడతారు దెంగుదురు డబ్బులా. అయ్యో ఆడిస్తాడంటే ఏందో, ఆడి వీడు ఆడిస్తాడంటే ఏంద్రా ఆడితే పోరా.
గంగిరెద్దులు ఆడితే నీకే మంచిదే, నాలుగు చోట్ల పని వస్తుంది
ఏ నాకు మంచిది లేదు గించి లేదు అందరా నువ్వు. ఏం పని నువ్వు వచ్చేది మాకు వచ్చేది. రాజులు వస్తారు, రాజులు వస్తారు, రాజుల కాడికి వెళ్ళి ఆడించుకో, మాకేం పని. రాజులు వస్తే గంగిరెద్దులు ఆడించేవాళ్ళలాగా ఆడించుకో.
నీకు కాదు, రాజులే ఆడ వచ్చి చూసి డబ్బులు ఇస్తారు మీకు
మాకెందుకు డబ్బులు?
ఎవరురా మాకు
ఆ
గంగిరెద్దులు ఆడితే.
అవసరం లేదు కదా, మాకు అవసరం లేదులే.
డబ్బులు మాకెందుకు?
ఆడు నువ్వు ఆడితే మేము అవసరం లేదు, మేము ఆడి మాకు సంబంధం లేదు పోరా.
ఏం లేదు బాబాయ్, మాట చెప్పాను, గంగిరెద్దులు మన మాట వింటాయి.
మేము రావురా, మేము రావు. ఇంటే నీ మాట ఇంచుకో, నువ్వు ఆడించుకో, నువ్వేం చేసుకో.
అవి ఏమనవు కాదు, నువ్వు గంగిరెద్దులు ఆడి నువ్వు
గంగిరెద్దులు ఆడించాడు, గంగిరెద్దులు ఆడించేవాళ్ళగా పట్టండి నీకు ఏతో ఏతో, గంగిరెద్దులు ఆడించేవాళ్ళగా పట్టండి నీకు ఏతో ఏతో. ఎవరు రీడు దొంగ రాసుకెళ్ళిన ఏంద్రా ఏంద్రా
ఏంది నా ఎలుకలు పట్టే
ఏది ఏది
మేము గంగిరెద్దులు
మొహమోడు,
ఏది అనేది
ఆడిచేంద్రా, మేము గంగిరెద్దులు ఆడిచేంద్రా పోరా.
ఎలుకలు ఆడిచ్చేవాళ్ళు లాగుండవు, గంగిరెద్దులు ఆడిలేవా?
ఎవరు ఎలుకడిచి మేము ఎలుకడిచేలాగా అనుకుంటారు. ఏదో ఏదో ఎవరు నువ్వు దొంగ రాసుకెళ్ళినా.
పెద్ద వస్తాడుగా, ఆయన కూడా చెడగొడతావు నువ్వు.
ఏ పెద్ద ఏ పెద్ద వస్తాడు, ఏ పెద్ద వస్తాడు రా నీకోసం, ఏ పెద్ద వస్తాడు,
మాకు వస్తానికి ఏమవుతారు?
ఏమొత్తా ఏమొత్తా చెప్పు మరి.
ఏ వస్తాడు మే
ఏమవుతారు?
లంగా వనేసి డ్యాన్స్ చేయాలి వస్తావా?
రావురా.
లంగా వన్ వేసుకొని
ఏ లంగా ఓడి వేసేవాళ్ళ కడుతుంది నీకు,
ఏంటి లంగా
మరి
లంగా ఓడి కట్టా
కట్టుకోమాకన్నా మాకు
జాతరలు ఏదో ఒకటి వేయండి.
ఏ వేసుకో నువ్వు, నువ్వు వేసుకో తిరిగిరా.
అవసరం లేదు.
ఏదో ఏదో ఏ ఏంద్రా
నేను ఆటలో పని చేసేవాడిని, నేను ఎందుకు ఎగురుతాను?
పని చేస్తే మమ్మల్ని ఎదగమాట.
50,000 ఇస్తా నీకు,
మాకు గౌన్లు వేసుకుని మేము ఎగరతామేంద్రా, మీ చెప్పేమేంద్ర.
అందుకే మరి గంగిరెద్దులు ఆడిమన్నా.
మాకు అవసరం ఆడుతాడుగా, మాకు అవసరం ఆడుతూ పోయి
ఆడించుకో ఆడించుకో, ఆడించుకోకపోతే మానుకో.
అచ్చం మీద అట్టే ఉన్నారు.
నువ్వు ఆడుతూ పో.
బారా నువ్వు.
నువ్వు ఎల్లమాకు చదువుతున్నా, మర్యాదకు రా, లేకపోతే బరిగొడ్లు మొత్తం తోలుకెళ్ళి సంతలు అమ్మేస్తా నేను చదువుతున్నా.
ఏంద్రా ఏంద్రా ఏం చేస్తావే, ఏం చేస్తావే?
నువ్వు నీ వల్ల అయిదా?
పైలు దమ్ముకున్నావు బరిగుడ్డు తోలుకొస్తే.
నీ వల్ల అయిదా? నీ వల్ల అయిదా?
బరి ఏ జాతరలో అమ్ముతా?
అదే జాతరలు అమ్ముతా ఎత్తుకెళ్ళి.
జాతరలో తిరుగుతావు నువ్వు, బరిగొడ్డు తోలుకెళ్తే తిరుగుతావు జాతరలో నువ్వు.
నేనా నేనా మంచి పని ఇచ్చినప్పుడు చేసుకో మర్యాదగా.
ఏంది నువ్వు ఇచ్చేది పారా,
నువ్వు చెప్పండి మాకు
పద వెళ్దాపా.
మాకు పని ఎదురా నీతో.
అడగద్దు.
ఇగో నువ్వే రెడీగా ఉన్నాయి, గజ్జలు కట్టుకున్నాయి,
ఏ పారా, ఏ కొడుకు ఏంద్ర నువ్వు ఇచ్చేది మాకు పని పోరే. నా అబ్బి కొడుకు ఏంద్ర నువ్వు ఇచ్చేది మాకు పని పోరే.
గజ్జలు కట్టి రెడీగా ఉన్నాయి బాబాయ్.
ఎవరికి కావాలో మాకు గజ్జలు కట్టుకో, నువ్వు కూడా కట్టుకో
కట్టింది పో.
ఇప్పుడు నువ్వు రావుగా రావుగా, నువ్వేందో నీ వ్యాపారం తీరిపోతే
గంగిరెద్దులు. రా, మేము రాము, మేము రాము. బాబు నీ దిక్కు ఎవరు చెప్పుకో
ఏ చేస్తా?
సంత
పోరా.
ఏ చేస్తా?
అదే జాతరలో మీ బరుగొడ్లు తీసుకెళ్ళి అమ్మపోతే నేను.
మా పరుగులో నువ్వు నీ వల్ల అయిదా?
చూద్దామా చూద్దాం చూద్దామా.
నీ వల్ల అయిదా?
అదే
నీ వల్ల అయిదా?
ఏంద్ర అమ్ముతా ఏంద్ర నువ్వు అమ్మేదా పోరా.
నా వల్ల సరే సరే సరే, నీ వ్యాపారం తీరుతా. గంగిరెద్దులు మీరు ఆడికుండా వెళ్ళండి ఆడా.
ఏం చేస్తావురా, ఏం చేస్తావురా, ఏం చేస్తా? గంగిరెద్దులు తీసుకెళ్ళి ఎగురు డాన్స్ అయ్యి నువ్వు.
ఎగరొద్దు బాబాయ్, గంగిరెద్దులు పొట్టుకొని చాలు.
అదే నువ్వు పట్టుకొని అమ్మ ఎగురు రాముడు అనరు. అదే నువ్వు పట్టుకొని అమ్మ ఎగురు రాముడు అనరు.
అయ్యి ఎగరతాయి. నేను నువ్వు అనొద్దు అంటే మెంటలు ఏమైనా వచ్చిందా?
నువ్వు కూడా ఎగురు, ఆటలతో పాటు నువ్వు కూడా ఎగురురా, నువ్వు కూడా ఎగురా. పోరా పోరా యాదవ, పోరా
మెంటలేంది మెంటలేంది
మెంటలో లాగా ఉన్నారుగా.
పోరా పో.
మెంటలేంది
నువ్వురా మెంటలోడు, నువ్వురా, నువ్వు మెంటలోడు, నీ బాబు మెంటలోడు, నువ్వు మెంటలోడు. యాదవ యాదవ అన్నారా
సరే మేము మెంటలో మరి రా, గంగిరెద్దులు అడుగుతురా
మాకు
ఆడించుకో బా. గంగిరెద్దులు గంగిరెద్దు అంటే ఉందిరా మాటలు ఎవడురా ఆడిచేది?
రోజు కేసు వేసుకో వేసుకో.
ఎవరు యాదవ ఉన్నారు యాదవ.
రోజుకంటే మీరు బతుకుతారని.
ఏ బతకదు మేము, నువ్వు బతుకు.
మజాక్ చేస్తున్నావు?
తన్నా ఈయన తన్నాడు నిజంగా. ఏ నీకే చేస్తున్నా.
సరే గంగిరెద్దులు.